నిర్గమకాండము ఇరవై మూడో అధ్యాయము లేని వార్తను పుట్టింపకూడదు అన్యాయపు సాక్ష్యమును పలుకుటకై దుష్టినితో నీవు కలయకూడదు దుష్కార్యము జరిగించుటకై సమూహమును వెంబడించవద్దు న్యాయమును తిరిపివేయటకు సమూహంతో చేరి వ్యాజ్యములలో సాక్ష్యము పలకకూడదు వ్యాజ్యమాడు వాడు వాని ఎడల పక్షపాతముగా నుండకూడదు నీ శత్రువుని ఎద్దయినను గాడిదే అయినను తప్పిపోవచ్చుండగా అది నీకు కనబడిన ఎడల అగత్యముగా దాని తోలుకొని వచ్చి వానికి అప్పగింపవలను నీవు నీ పగవాని గాడిద బరువు క్రింద పడియుండుట చూచి దాని నుండి తప్పింపక ఇందునని నీవు అనుకున్నను అగత్యముగా వానితో కలిసి దాని విడిపింపవలను దరిద్రుని వ్యాజ్యములో న్యాయము విడిచి తీర్పు తీర్చకూడదు అబద్దమునకు దూరముగా నుండుము నిరపరాధినైనను నీతి నైనను చంపకూడదు నేను దృష్టిని నిర్దోషినిగా ఎంచను లంచము తీసుకొనకూడదు లంచము దృష్టి గలవానికి గృడితనము గలగజేసి చేసి నీతిమంతుల మాటలకు అపార్థము చేయించును పరదేశిని బాధింపకూడదు పరదేశి మనస్సు ఎట్లుండునో మీరెరుగుదురు మీరు ఐగుప్తులో పరదేశులై ఇంటిరి గదా ఆరు సంవత్సరములు నీ భూమిని విత్తి దాని పంట కూర్చుకొనవలెను ఏడవ సంవత్సరమున దానిని బీడు విడవలను అప్పుడు నీ ప్రజలలోని బీదలు తిన తరువాత మిగిలినది అడవి మృగములు తినవచ్చును నీ ద్రాక్ష తోట విషయంలోనూ నీ ఒలీవ తోట విషయంలోనూ అలాగుననే చేయవలెను ఆరు దినములు నీ పనులు చేసి నీ ఎద్దును నీ గాడిదయు నీ దాసి కుమారుడును పరదేశీయు విశ్రమించినట్లు ఏడవ దినమున ఊరక ఉండవలను నేను మీతో చెప్పిన వాటినన్నింటినీ జాగ్రత్తగా గైకొనవలను వేరొక దేవుని పేరు ఉచ్చరింపకూడదు అది నీ నోటి నుండి రానీయ తగదు సంవత్సరం నాకు మూడు మారులు నాకు పండుగ ఆచరింపవలను పులీన రొట్టెల పండుగను ఆచరింపవలను నేను నీకు ఆజ్ఞాపించినట్లు అబీబు నెలలో నీవు ఐగుప్తులో నుండి బయలుదేరి వచ్చితివి గనుక ఆ నెలలో నియామక కాలమందు ఏడు దినములు పులీన రొట్టెలను తినవలను నా సన్నిధిని ఎవడనూ వట్టి చేతులతో కనబడకూడదు నీవు పొలములో విత్తిన నీ వ్యవసాయముల తొలి పంట యొక్క కోత పండుగను పొలములో నుండి నీ వ్యవసాయ ఫలములను నీవు కూర్చుకొని తరువాత సంవత్సరాంతమందు ఫలసంగ్రహపు పండుగను ఆచరింపవలను సంవత్సరం నాకు మూడు మార్లు పురుషులందరూ ప్రభు యహోవా సన్నిధిని కనబడవలను నా బలుల రక్తమును పులిసిన ద్రవ్యముతో అర్పింపకూడదు నా పండుగలో నర్పించిన క్రొవ్వు ఉదయం వరకు ఉండకూడదు నీ భూమి ప్రథమ ఫలములో మొదటి వాటిని దేవుడైన ఎహోవా మందిరమునకు తేవలెను మేకపిల్లను దాని తల్లి పాలతో ఉడకబెట్టకూడదు ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నేను సిద్దపరిచిన చోటుకు నిన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను ఆయన సన్నిధిని జాగ్రత్తగా నుండి ఆయన మాట వినవలను ఆయన కోపము రేపవద్దు మీ అతిక్రమములను ఆయన పరిహరింపడు నా నామము ఆయనకున్నది అయితే నీవు ఆయన మాటను జాగ్రత్తగా విని నేను చెప్పినది యావత్తు చేసిన ఎడల నేను నీ శత్రువులకు శత్రువును నీ విరోధులకు విరోధిన ఇందును ఎట్లనగా నా దూత నీకు ముందుగా వెళ్ళుచు అమోరియలు హిత్తియులు పెరిజ్జీలు కనానీయులు హివీయులు ఎబూసీయులను వారున్న చోటుకు నిన్ను రప్పించును నేను వారిని సంహరించదను వారి దేవతలకు సాగిల పడకూడదు వాటిని పూజింపకూడదు వారి క్రియల వంటి క్రియలు చేయక వారిని తప్పక నిర్మూలము చేసి వారి విగ్రహములను బొత్తిగా పొగలు కొట్టవలను నీ దేవుడైన యహోవాసే సేవింపవలను అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును నేను నీ మధ్య నుండి రోగము తొలగించదును కడుపు దిగబడునదియు గొడ్డుదియు నీ దేశంలోనూ ఉండదు నీ దినముల లెక్క సంపూర్తి చేసేదను నన్ను బట్టి మనుష్యులు నీకు భయపడినట్లు చేసేదను నీవు పోవు సర్వదేశముల వారిని ఓడగట్టి నీ సమస్త శత్రువులు నీ ఎదుటి నుండి పారిపోవునట్లు చేసేదను మరియు పెద్ద కందిరీగలను నీకు ముందుగా పంపించెదను అవి నీ ఎదుటి నుండి హివీలను కణానీయులను హిత్తీయులను వెళ్లగొట్టును దేశము పాడై అడవి మృగములు నీకు విరోధంగా విస్తరింపకుండునట్లు వారిని ఒక సంవత్సరంలోనే నీ ఎదుటి నుండి వెళ్ళగొట్టును నీవు అభివృద్ది పొంది ఆ దేశమును స్వాధీనపరుచుకుని వరకు క్రమక్రమముగా వారిని నీ ఎదుటి నుండి వెళ్ళగొట్టెదను మరియు ఎర్ర సముద్రం నుండి ఫిలిస్తీన్ల సముద్రం వరకును అరణ్యము నుండి నది వరకును నీ పొలిమేరలను ఏర్పరచదును ఆ దేశ నివాసులను నీ చేతికి అప్పగించదును నీవు నీ ఎదుటి నుండి వారిని వెళ్లగొట్టేదవు నీవు వారితోనైనా వారి దేవతలతోనైనా నిబంధన చేసుకునవద్దు నీవు వారి దేవతలను సేవించిన ఎడల అది నీకు ఉరి అగను గనక వారు నీ చేత నాకు విరోధముగా పాపము చేయింపకుండా వారు నీ దేశములో నివసింపకూడదు